హలో అండి, welcome back to our channel. చాలా రోజులు అవుతుంది మళ్ళీ వీడియోస్ పెట్టక. ఇక్కడ వచ్చేసి అయితే మన ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికి పండగకి ఒక 2 రోజుల ముందు అయితే వెళ్ళినాము. వెళ్ళాక అక్కడ ఇంకా మొత్తము తయారు చేయడానికి కావాల్సిన కట్టెలు అవన్నీ అయితే తీయలేదు. అవంతా ఇంకా కంప్లీట్ కాకున్నా సరే చాలా అంటే చాలా జనాలు ఉన్నారు. చుట్టూ కార్లు, ఎంతోమంది. ఇంకా దేవుడి దర్శనం కొంచెం ముందే చేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో అయితే చాలామంది భక్తులు వచ్చారు. ఇక్కడ ఏంటంటే ఆ కట్టెలు తీస్తే ఇంకా బాగా కనిపిస్తుంది కదా, అట్లా అనిపించింది. కాకపోతే పర్వాలేదు, ఎందుకంటే పండక్కి ఒక 2-3 రోజుల ముందు అంటే ఆ మాత్రం ఉంటుంది కదా. ఇంకా క్యూ లైన్స్ కోసము అవన్నీ అయితే రెడీ అయితే చేస్తున్నారు, చుట్టూ లైటింగ్స్ అవన్నీ. ఇంకా ఆ పండగ వచ్చేసరికి అయితే ఇంకా ఫుల్ రష్ ఉంటుంది. ఆ సరౌండింగ్ తిరగడానికి కూడా వీలుండదు. కార్లు, బండ్లు, మళ్ళీ అందులోనే జనాలు తిరగడం, ఇంకా చాలా ఇట్లా ఒకటే దగ్గర అందరు అయ్యేసరికి నడవడానికి ఇబ్బంది అయిపోయింది. ప్రతి ఇయర్ వస్తాం కాబట్టి ఎందుకో మంచిగా అనిపిస్తుంది నాకు. కాకపోతే ఈసారి 2 రోజుల ముందే వచ్చి చూసినాం అనమాట వినాయకుడిని. మళ్ళీ పండగ రోజు, పండగకి ఒక 2-3 రోజులు అలా అప్పుడైతే మళ్ళీ వచ్చి చూస్తాము. ప్రతిసారి దర్శించుకుంటే నాకు మంచిగా అనిపిస్తుంది. ఇంకా పండగ రోజు అయితే ఫుల్ వర్షం. షామీర్పేట కట్టమైసమ్మ దగ్గర అయితే వినాయకుని నిమజ్జనం కోసం ఫుల్ బందోబస్తు అయితే చేసి పెట్టేసినారు. ఎందుకంటే పిల్లలు హడావిడిగా వెళ్తూ ఉంటారు, అదంతా ఉంటుంది కదా, అందుకనైతే మంచిగా అయితే చేసి పెట్టినారు. ఫుల్ అంటే ఫుల్ వర్షం పండగ రోజు. చెరువులు అయితే నిండిపోయినాయి అంటే ఊళ్ళలో కట్టలు తెగిపోయి నీళ్ళు అయితే ఒకటే పోవడము చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా మీకు. పంటలు అయితే చాలా మునిగిపోయినాయి, మట్టి కప్పేసింది కొన్ని పొలాలకైతే. మా చేనులో చూడండి ఇట్లా పోతున్నాయి నీళ్ళు. దున్నిపించేటప్పుడేమో నీళ్ళు లేక ఇట్లా దున్నిపించినాము, ఉన్న కొంచెం వాటర్తోనే సరిపెట్టుకున్నాము అని చెప్పేసి మన వీడియోస్లో చెప్పినాను కదా. పాత వీడియోస్ చూస్తే కూడా మన సబ్స్క్రైబర్స్కి అయితే తెలిసి ఉంటుంది. ఎందుకనంటే చేను ఎండిపోయింది లాస్ట్ టైము. పెట్టుబడి ఒక 30,000 అట్లా పెడితే కనీసం మాకు 20,000 కూడా రాలేదు. అట్లా ఉండే నీళ్ళు లేక ఎందుకో హ్యాపీగా అనిపించింది. కొంచెం చేను మునిగినా ఇంకొంచెం వరకు అయితే నీళ్ళు ఉన్నాయి కదా అనే సంతోషమే ఎక్కువ ఉంది అక్కడ. పక్కన చేనులోంచి గట్లు ఉంటాయి కదా, వరాలు, ఆ వరాలు అయితే మొత్తం తెగిపోయి చేనులోకి అయితే ఇట్లా వాటర్ అనేది వచ్చింది. బోర్ వేయడం అంత అవసరమే లేదు. ఇంకా రోడ్ల మీద చూడండి, షామీర్పేట కట్టమైసమ్మ టెంపుల్ ఉంది కదా, అక్కడ నుంచి అయితే చెరువు నిండితే ఇట్లా మా సైడు ఊరి మీద నుంచి వెళ్ళేటప్పుడు రోడ్డుకి ఇట్లా వెళ్తాయి వాటరు. ఇంకా ఊరు నుంచి వచ్చేసి చేను అంతా చూసుకొని, ఫుల్ వర్షాలు పడినాయని అయితే చేను చూసుకున్నాము. చేను అంతా చూసుకొని ఇంటికి వచ్చి మళ్ళీ అంతా రెడీ అయిపోయి దేవుణ్ణి మంచిగా అలంకరించుకొని పూజ చేసుకొని ఉన్న దానిలో చిన్న వరకు డెకరేషన్ అయితే చేసుకొని పెట్టుకున్నాము. ఎలా ఉంది మా బుజ్జి గణపయ్య, మా చిన్ని గణపయ్య, మట్టి వినాయకుడు అనమాట. ఎవ్రీ ఇయర్ చిన్న చిన్న వినాయకుళ్ళని ప్రతి ఒక్క విలేజెస్లో పంచుతున్నారు. ఇప్పుడు ఇంతకుముందు అయితే కొనుక్కునే వాళ్ళు, ఇప్పుడు పంచుతున్నారు. కొందరు అయితే ఇంట్లోనే మంచిగా మట్టి తెచ్చుకొని రెడీ చేసి పెట్టుకుంటారు కదా. ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి నాలుగవ రోజు అన్నమాట. నాలుగవ రోజు చూద్దామని ఖైరతాబాద్ వినాయకుడిని చూద్దామని చెప్పేసి అయితే వెళ్ళినాము. అదేందో అందులో శనివారం అయ్యేసరికి ఇంకెక్కువ జనాలు అయితే మీకు పార్కింగ్ ప్లేస్ చూస్తేనే అర్థమైపోతుంది బండ్లు ఏ రకంగా ఉన్నాయి అనేసి. అందులో నడుచుకుంటూ పోవడము, వర్షం రావడము రెండు ఒకటేసారి అయిపోయింది. ఇంకా జనాల వీడియోస్కి ఫొటోస్కి అసలు సంబంధమే లేదు, అంతగానం ఉన్నారు. చాలా అంటే చాలా వర్షము. ఆ వర్షంలోనే ఫుల్ జనాలు అయితే ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకుంటూనే ఉన్నారు. కాకపోతే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇబ్బంది. మేము ముగ్గురు చిన్నపిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళినాం, మా అక్క వాళ్ళు మేము. పిల్లలు అయితే తడిసిపోయినారు పాపం. ఇంకా బెటర్ ఏంటంటే చల్లగాలి వస్తుందని చెప్పేసి మంకీ క్యాప్స్ ఉంటాయి కదా, అవైతే పెట్టుకొని వెళ్ళినాం పిల్లలకి. ఇట్లా నాకైతే వినాయకుడిని చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది ఖైరతాబాద్ వచ్చినప్పుడు. ఎవ్రీ ఇయర్ దర్శనం చేసుకోవడం కూడా నాకు అంతే మంచిగా అనిపిస్తుంది అనమాట. అందుకే ఎవ్రీ ఇయర్ వస్తాం. ఇక్కడ ట్రాఫిక్ చూడండి, ప్రతి కార్ మీద వినాయకుళ్ళు ఉన్నాయి. అంటే అష్టమి నవమి వచ్చే వరకు ఏం చేశారంటే నాలుగవ రోజే వినాయకుడిని నిమజ్జనం చేయడానికి అయితే తీసుకెళ్ళారు. అట్లా అయ్యేసరికి ఇంకెక్కువ క్రౌడ్ అయిపోయింది. మ్యాక్సిమం చెప్పాలంటే థర్డ్ డే వచ్చేసి శుక్రవారం అయిపోయింది, ఫోర్త్ డే అట్లా ప్రతిదీ.